ఈరోజు రామడుగు మండలంలోని కొక్కరకుంట గ్రామంలో కురుమల ఆరాధ్య దైవమైనటువంటి బీరప్ప స్వామి గుడి పునర్నిర్మాణం ప్రక్షాళన చేయడం జరిగింది. గత వారం రోజుల నుండి ఈ యొక్క ఉద్రిక్తతల నడుమ పోయిన ఆదివారం రోజు ఇక్కడ ఉన్నటువంటి భూ యజమాని కురుమలతోటి ఘర్షణ పడి ఈ యొక్క భూమికి రెక్కలు వచ్చినాయి కాబట్టి, ధరలు పెరిగినాయి కాబట్టి గతంలో తౌటు రామరెడ్డి, లింగారెడ్డి వాళ్ళ తాతలు వాళ్ళందరూ కలిసి గతంలో 3 గుంటల భూమి కుర్మ కులానికి ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు తద్వారా అట్టి భూమిని లాక్కోవాలని ప్రయత్నం చేసినప్పటికీ కురుమలందరూ కూడా యూనిటీ ఉండి ఐక్యతతోటి దీన్ని సాధించుకోవాలనే దృఢ సంకల్పంతో మన వాళ్ళు ఉన్నారు. అందులో భాగంగానే ఈ యొక్క గుడి కూలగొట్టి బెస్తబోయిలను కూలగొట్టిన వారిని కఠినంగా శిక్షించాలనే డిమాండ్తో.